అనకాపల్లి జిల్లా చోడవరం నియోజకవర్గ కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో చోడవరం బార్ అసోసియేషన్ కార్యదర్శి గొర్లె కృష్ణవేణి మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం తెరపైకి తెచ్చిన ల్యాండ్ టైటిలింగ్ వలన ప్రజలకు ఎన్నో సమస్యలు, ఆస్తులపై అభద్రతా భావం పెరుగుతోందని, ఈ యాక్ట్ లోపభూయిష్టంగా ఉందని, కబ్జా రాయిళ్లకు ఊతమిచ్చే విధంగా ఉన్న ఈ యాక్ట్ రద్దు చేయాలని కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులు ఎన్నో నిరసన కార్యక్రమాలు నిర్వహించారని తెలిపారు. ఆందోళనలు, నిరసనలు చేస్తున్నా కూడా వైసీపీ ప్రభుత్వం కనీసం ప్రజల అభిప్రాయాలను కూడా పట్టించుకోకుండా మొండి వైఖరి ప్రదర్శించడం వల్లే ఎన్నికల్లో ఘోర పరాజయం పాలయ్యారన్నారు. సీఎంగా ప్రమాణ స్వీకారం చేయగానే మాట నిలబెట్టుకుని ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తూ చంద్రబాబు నాయుడు సంతకం చేయడం రాష్ట్ర ప్రజలకు చాలా సంతోషకరంగా ఉందని చెప్పారు. ఈ సందర్భంగా చోడవరం బార్ అసోసియేషన్ తరఫున సీఎం చంద్రబాబు నాయుడుకు కృతజ్ఞతలు తెలియజేశారు. కార్యక్రమంలో చోడవరం బార్ అసోసియేషన్ కార్యదర్శి గొర్ల కృష్ణవేణి, సభ్యులు కొల్లి శ్రీనివాస్, గూనూరు లక్ష్మీనారాయణ తదితరులు పాల్గొన్నారు.
నేను చోడవరం న్యాయవాదుని ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ చీకటి చట్టంగా భావించి ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ వల్ల ప్రతి వ్యక్తి ఆస్తి హక్కుకి నష్టం జరుగుతుంది కాబట్టి నాలుగు నెలలు విధులు నిర్వహించకుండా మేము ప్రజల్ని, ప్రతి రైతుని, ప్రతి వ్యక్తికి కూడా ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ వల్ల జరిగే నష్టాన్ని మేము ఎడ్యుకేట్ చేస్తూ ప్రజలకు చైతన్యం కలిగిస్తున్న భాగంలో కేఎస్ఎన్ రాజు గారైన మా బార్ మెంబరు మాకొచ్చి పూర్తి సహకారం అందిస్తూ ఈ తాలూకా ల్యాండ్ టైటిల్ యాక్ట్ వల్ల జరిగే నష్టాన్ని అప్పటి ప్రతిపక్ష నాయకుడైన చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళగా ఆయన పరిశీలించి మా గవర్నమెంట్ వచ్చిన వెంటనే మేము దీన్ని తప్పకుండా రద్దు చేస్తాము, ఈ చీకటి చట్టము, దీనివల్ల ప్రతి వ్యక్తి కూడా వారి ఆస్తికి నష్టం జరుగుతుందని భావించి ఆయన తెలియజేయడం జరిగింది. దానిలో భాగమే కూటమికి ప్రజలందరూ కూడా అత్యధిక మెజార్టీ ఇచ్చి గెలిపించడం వలన వాళ్ళు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత దీన్ని వెంటనే రద్దు చేయాలి అని చెప్పేసి రికమెండ్ చేయడం జరిగింది. అందువలన ఇది ఇటువంటివన్నీ కూడా చీకటి చట్టం.
నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న న్యాయవాదులందరూ పార్టీలకు అతీతంగా దీన్ని వ్యతిరేకించి దీని మీద నిరాహార దీక్షలు, పోరాటాలు చేశారు. ఆ పోరాటాలకి అందరూ కూడా సపోర్ట్ చేశారు, పార్టీలతో సంబంధం లేదు. ఇది ఇది మన మన తాలూకు హక్కులకు భంగం కలిగేలాగా ఉందని చెప్పి ప్రతి వాళ్ళు ముందుకొచ్చి ఇచ్చేశారు. అందులో ప్రతిపక్షంగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు కూడా మా వంతు సహాయం చేసి మేము గవర్నమెంట్లో అధికారంలోకి రాగానే దాన్ని రద్దు చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. దాని మీద అను అనుకున్న మాట ప్రకారం వాళ్ళు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే రెండో దాని మీద ఆయన సంతకం పెట్టి యాక్ట్ని రద్దు చేసినందుకు గాను రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులందరి తరపున మేము గౌరవ ముఖ్యమంత్రి గారికి మా తరపున మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ ఇలా ఇలాగే సుపరిపాలన అందించాలని అంతర్ముఖంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
నమస్కారం.
చెప్పండి.
ఈ మా చోడవరం, అనకాపల్లి జిల్లా చోడవరం బార్ అసోసియేషన్ నుంచి అడ్వకేట్స్ అందరూ కూడా ఈరోజు ముఖ్యంగా అంశం ఏంటంటే, ప్రజల తరపుని పోరాటం చేసే విధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనే విషయంపై ఫస్ట్ టైము న్యాయవాదులందరూ కూడా స్టేట్ వైడ్గా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద ఉద్యమాలు, నిరసనలు నాలుగు నెలలు ఆర్థిక అసమానతలు కూడా తట్టుకొని ఉద్యమాలు చేయడం అయితే జరిగింది. ఈ విషయంలో ప్రజలకు ఇబ్బంది కలిగే విషయంగా వాళ్ళ మనుగడకు కానీ భద్రత లేని విషయంలో, ఆస్తుల విషయంలో కానీ భద్రత లేని ఇలాంటి లోపభూయిష్టమైన టైటిలింగ్ యాక్ట్లు తీసుకురావడం వల్ల అనేక మంది ఇబ్బందులు పడే పరిస్థితుల్ని నారా చంద్రబాబు నాయుడు గారు ఆ మేము చేసే ఉద్యమాల టైముల్లో పవన్ కళ్యాణ్ గారు స్పందించి మేము ప్రభుత్వం రాగానే ఇటువంటి యాక్ట్ని మేము రద్దు చేస్తామని ఒక భరోసా ఇవ్వడంతో మేము ఉద్యమాన్ని ఆపడం జరిగింది. ఆ విధంగా ఇచ్చినటువంటి ఆ టైంలో మాకు సపోర్ట్గా చాలామంది పెద్దలు వచ్చి మాకు ఈ ఉద్యమానికి సపోర్ట్ చేయడం కూడా జరిగింది. ఎప్పుడైతే ఒక మాట మీద మాకు ఇచ్చినప్పుడు వాగ్దానాన్ని ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రాగానే రెండవ ప్రతిపాదనగా మా